తర్వాత దీని బ్యాక్గ్రౌండ్ చెప్పాలి. దీంట్లో క్లియర్గా రాసిండు, మా ఒప్పంద పత్రములో మొత్తం మాకు ఏం జరిగినా, ఎన్ఓసి ఎందుకు తీసుకుంటున్నా, ఎప్పుడు అది 18/2/2023 నాడు రెండవ పార్టీ వారి అనుమతితో న్యాయవాది కక్షిదారుడికి చెందిన వల్లభోనిపల్లి సర్వే నెంబర్ 53కు సంబంధించిన భూములకు న్యాయపరమైన అభిప్రాయాన్ని అందించినారు. ఇది పూర్తిగా కక్షిదారు అనుమతితో, అంటే సాయిబాబు అనుమతితో అభిప్రాయాన్ని ఇవ్వడమైనది. ఇటీ భూమిని మూడవ పార్టీ వారు కొనే సందర్భంలో పూర్వము ఇటీ భూమిపై వివిధ రకాల కేసులు ఉన్నందున మూడవ పార్టీ వారు లీగల్ ఒపీనియన్ కోరడమైనది. ఇట్టి భూమిని రెండవ పార్టీ వారి కుటుంబ అవసరాల నిమిత్తం 2020 సంవత్సరంలో నగదు స్వీకరించి ఇతరులకు అన్యాక్రాంతం చేయడమైనది. ఎవరు చెప్తున్నారు ఇది? సాయిబాబు చెప్తున్నాడు ఇది, సురేందర్ రెడ్డి చెప్తలేడు. లీగల్ ఒపీనియన్ ఇది. లీగల్ ఒపీనియన్ ఎప్పుడు ఇచ్చిన నేను? 5/11/2020. 5/11/2020లో దాని మీద ఏం కేసులు ఉన్నాయి ఇంతకు పూర్వము? OS number 66 2003, AS number 8 2010, OS number 67 of 2013. ఇవి మూడు కేసులు ఇంతకుముందు పూర్వం ఉన్నాయి. దీనికి సంబంధించిన నేను లీగల్ ఒపీనియన్ ఇచ్చిన. ఈ కొన్న ఆయన ఏం చేసిండు? హైకోర్టులో ఒక ప్రమాణ పత్రం వేసిండు. మా పక్క గ్రామానికి చెందిన న్యాయవాది నాగం సురేందర్ గారి దగ్గరకు సంబంధిత డాక్యుమెంట్లను తీసుకెళ్లి మేము లీగల్ ఒపీనియన్ తీసుకున్నాము. ఇట్టి భూమికి సంబంధించి నాగం సురేందర్ న్యాయవాది మాకు లీగల్ ఒపీనియన్ మీద ఎలాంటి లావాదేవీలతో తలదూర్చలేదు. ఇట్టి ప్రమాణ పత్రం సత్యనిష్టతో ఎవరి ఒత్తిడి మరియు బలంతో లేకుండా తెలిసినది నిజం. 31 జూలై 2024 హైకోర్టులో ఫైల్ అయింది. మా మీద అలిగేషన్ ఏముంది? మేము ఎఫ్ఐఆర్లో లేము, మా మీద కంప్లైంట్ ఎఫ్ఐఆర్లో లేదు. కస్టడీలో చూడండి ఎంత విచిత్రం అంటే, ఎంత కుట్ర ఇది. మొత్తం రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళని మొత్తం తీసేసారు. వాళ్ళ పేర్ల భూములు రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళ పేర్లు లేవు. 31 నెంబర్ నాది, సీరియల్ నెంబర్ 31. అలిగేషన్ ఏంది? వల్లభైనపల్లిలోని 12 ఎకరాల భూమిని సురేంద్ర మధ్యవర్తిగా ఉండి అమ్మించినారు. అంటే ఇవి రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళ పేర్లు లేవు అవి. అంటే ఎంత రాజకీయ కుట్ర ఇది. భూములు రిజిస్ట్రేషన్ కేసులు లేవు, మధ్యవర్తిగా ఉండింది అందుకు కేసు అంట. అది సెక్షన్ 5. నాకు ఆయనకి ఏమన్నా ఇల్లీగల్ లావాదేవీలు ఏమన్నా ఉన్నాయా? నేను స్వచ్ఛందంగానే అమ్మినా అని ఆయన చెప్తాడు. 18/2/2023 నాడు ఈయన చెప్తాడు. వీళ్ళు 2/8/2020 అంటే సంవత్సరం తర్వాత ఇక బలవంతంగా పోలీసు వాళ్ళు ఇది రాస్తారు. సంవత్సరం తర్వాత ఎంత రాజకీయ కుట్ర ఇది. అంటే ఒక న్యాయవాది లీగల్ ఒపీనియన్ తప్పు. ఈ అలిగేషన్లు చేస్తున్నందుకు 6/5/2025 నాడు మొత్తం సర్టిఫై కాపీలు తీసుకొని వచ్చిన. ఇంకొకటి ముఖ్యమైన అస్సలు పాయింట్ చెప్పాలి, నేను Sairam Finance కు ఏ రోజు నేను వకాలత్ పుచ్చుకోలేదు. మొత్తం ఓపెన్ ఛాలెంజ్ ఇది. ల్యాండ్ కేసులు తర్వాత 2 జడ్జిమెంట్లు కూడా తీసుకొచ్చినాం. CAN Nagam Surender Reddy OS number 94 of 2015 5th day February 2020. Next ఇంకోటి ఎప్పుడు వచ్చింది? 5th day January 2018. ఈ సాయిబాబు తర్వాత బిపాష, తర్వాత ఈ సాయిబాబు పుట్ట చిన్నరాములు. ఇదేంది? ఓన్లీ ప్రామిసరీ నోట్ కేసులు. ఈ నోటీసులు మొత్తం టోటల్ ఒరిజినల్. ఇక్కడ ఓన్లీ ఒక సాయిబాబు ఒక ఇండివిజువల్ కెపాసిటీలో నేను నోటీసులు ఇచ్చినా గానీ ఎక్కడా నేను Sairam Finance మీద వకాలతు పుచ్చుకోలేదు. నాకు చట్టం ఏం చెప్తుంది? న్యాయవాదికి చట్టం ఏం చెప్తుంది? సెక్షన్ 126 ఏం చెప్తుందా అంటే, ఒకసారి క్లయింట్ వకాలత్ ఫైల్ చేసినా ఆ ఇద్దరి మధ్య అనేది ఆ ఇన్ఫర్మేషన్ అనేది గోప్యత ఉంటుంది, అడ్వకేట్కు ప్రొటెక్షన్ ఉంటుంది. ఒకవేళ ఈ డాక్యుమెంట్ వీళ్ళకి ఫస్టే దొరికింటే దీనికి వేరే సృష్టించరు. వకాలతులు నా దగ్గర ఎందుకు తీసుకుపోయినా దీంట్లో ఉంది, తర్వాత ఎవరెవరైనా బలవంతంగా తీసుకుపోయినా ఉంది, నోటీసులు ఇచ్చినా నేను ఇవ్వకపోతే నాకు నోటీసులు ఇచ్చిన, నోటీసు ఇచ్చిన తర్వాత నేను ఆయనకి కాగితం రాసి ఇచ్చినాను క్లియర్. నా సంతకం ఉంది, ఎంఓ ఎంటర్ అయినా మేము ఇది మీడియా ముందుకు రాక కాదు, ప్రజలకు చెప్పకాదు. అంటే అబద్ధాలకు అర్థం ఉంటుంది. మన మాజీ నక్సలైట్లను తీసుకొచ్చి బెదరొచ్చి ఎన్ఓసి తీసుకుపోయి కేసు డిస్మిస్ చేసిర్రు. ఇప్పుడు ఆడ పెద్ద మనుషులకి ఇవన్నీ తెలియవు. ఎవరో ప్రొఫెసర్స్ వాళ్ళంతా వచ్చారు, మేధావులు. వాళ్ళు ఎందుకు వచ్చారు? ప్రజలకు న్యాయం చేయాలని వచ్చారు. వాళ్ళకు దురుద్దేశాలు వాళ్ళకు లేవు. నేను వాళ్ళని తప్పు పడతలేను. అరే పేదోళ్ళు పేద పక్షాలు వాళ్ళకి న్యాయం చేయాలని ఒక ఉద్దేశంతో ప్రజల పక్షాన్ని నిలబడతారు. ఇది మేధావులకు తెలవాలి. జీవో ఇచ్చుకుంటూ వాళ్ళు ఏం చేసారు, ఒక ప్రాపర్టీ లిస్ట్ అవుట్ చేసారు. Serial number 22 and serial number 23. ఇక్కడ ఏం చేసిర్రు, జమ్ములు రాజవర్ధన్ రెడ్డి, జమ్ములు రాజవర్ధన్ రెడ్డి అని రాసిర్రు. సర్వే నెంబర్ 545, సర్వే నెంబర్ 545. ఓనర్ ఎవరు రాసిర్రు? కరుణాకర్ రెడ్డి జానకిరామ్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి జానకిరామ్ రెడ్డి. వీళ్ళు పట్టేదారు. ఏం రాసిర్రు? పట్టేదారు లిస్ట్ లో వీళ్ళు ఉన్నారు. సీరియల్ నెంబర్ 38, దాంట్లో కూడా కరుణాకర్ రెడ్డి జానకిరామ్ రెడ్డి ఓనరు, నాగనూలు విలేజ్, ఎకరా 16 గుంటలు. అసలు ఇది ఎంత విచిత్రం అంటే జనాన్ని ఇట్లా బ్లఫ్ చేసుకుంటా మీరు, అరే అందరం కలుద్దాము, ఈ పైసలు వచ్చే దాంట్లో మనం కొట్లాడి ఆ 25 కోట్లు నగదు వసూలు చేసి జనానికి ఇవ్వాలి అని మనం చెప్తే 80% మొత్తం బాధితులు ఉన్నారు. దయచేసి ఏం చెప్తున్నా, ఫస్ట్ ఆ 25 కోట్ల రూపాయలు అది వసూలు చేయండి, ఆ ప్లాట్లు వంచండి, చాలా మందికి న్యాయం జరుగుతుంది. ఎంత గోల్ తిరిగినా ఈ పైసలు వస్తే జనం బతుకుతారు. పోలీసు వాళ్ళని కూడా తప్పుదో పట్టేయకండి. మీరు ఏదైతే నోటీసులు ఇచ్చి మొత్తం ప్రాన్సర్ నోట్లతోటి ఏదైతే డబ్బు ఎవరైతే జనం ఇవ్వాలో పెద్ద మనుషులను పట్టుకోవాలి, గ్రామ గ్రామాన మనం పోవాలి, పేద ప్రజలకు మనం పైసలు ఇప్పియాలి.